శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధులారా, హిందూ బంధులారా, ఆరు వందల సంవత్సరాలు పోరాటం, ఐదు లక్షల మంది పైగా బలిదానం, ఎన్నో అవమానాలు, ఎన్నో అపశృతులు, ఇవన్నీ దాటి ఎన్నో పోరాటాలు చేసి కొన్ని కోట్ల మంది హిందువుల కళ, కొన్ని కోట్ల మంది యొక్క ఆవేశానికి, అభిమానానికి, భక్తికి పరాకాష్ఠగా కొలువుదీరబోతున్నటువంటి మన బాలరాముడు, అయోధ్య రాముడు, అయోధ్యలో అమ్మవారితో, సీతమ్మవారితో, లక్ష్మణుడితో, భరత శత్రు శత్రుఘ్నులతో, ఆంజనేయుడితో పరివార సమేతుడై రామచంద్రమూర్తి తన జన్మస్థానంలో, తన జన్మభూమిలో అయోధ్యలో, యోధవరులు కూడా గెలవలేని అయోధ్యలో స్వామి రామచంద్రుడు కొలువు తీరబోతున్న వేళ దగ్గర పడుతుంది. ఇంకా పది రోజులు, పదమూడు రోజులు, పన్నెండు రోజులు, పదకొండు రోజులు, రోజులు దగ్గర పడుతున్నాయి. ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. హైందవ జాతి చరిత్రలో మరిచిపోలేని, మరువకూడని ఒక సువర్ణ ఘట్టం లిఖించబడుతుంది. ఎందరో త్యాగం, ఎందరో ఆవేదన, ఎందరో బలిదానం ఈ రోజున రామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య నవ్య మందిరం సరయూ తీరాన మనకి దర్శనం ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు బాలరాముడు. కౌసల్యానందండై, దశరథ మహారాజు ప్రథమ పుత్రుడై శార్దూలం అని పిలువబడ్డాడు. ఆ ఇంట్లో అందరూ శార్దూలాలే, మార్జాలాలు లేరు. అంటే భగవంతుడు నరావతారం ఎత్తి వచ్చి లోకం ఎలా ఉండాలో, లోకంలో ఒక అన్నగా, ఒక మిత్రుడిగా, ఒక కుమారుడిగా, భర్తగా, స్నేహితుడిగా ఎన్నో పాత్రలని తాను పోషించి దేవాది దేవుడు అయినప్పటికీ కూడా ఈ ఏ వాసన, ప్రపంచపు వాసన పట్టకుండా తన యొక్క పాత్రని చాలా చక్కగా నిర్వర్తించి ఇలా ఉండాలి అని తను నడిచి చూపిన మార్గమే రామాయణమై వాల్మీకి మహర్షి చేత విరచితమై తదుపరి కాలంలో ఎందరి చేతో అది ప్రకటించబడి తులసీదాసు గారు రఘువంశం అని పిలువబడేటువంటి కాళిదాసు గారి యొక్క రచన, ఇలా ఎందరో ఎందరో రాముణ్ణి తమ యొక్క రచనల ద్వారా తమ యొక్క కీర్తనల ద్వారా కీర్తిస్తూ స్మరిస్తూ తరిస్తూ ఈరోజు కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఆ బాలరాముడి యొక్క దర్శనం మనకి త్వరలో జరగబోతుంది. ఎన్నో ఆటంకాలు వచ్చినప్పటికీ మాననీయులైనటువంటి గొప్పవారు దానికోసం ఎంతో కృషి చేసి ఆరు వందల సంవత్సరాల సమస్యని ఆరేళ్లలో పరిష్కరించి న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మనం రామాలయం కట్టుకుంటున్నాం, కట్టుకున్నాం. త్వరలో దివ్య భవ్య నవ్య రామ మందిరంలో అయోధ్యలో మనమందరం ప్రవేశిస్తాం. అయోధ్య ఆలయం కేవలం హిందువులు మాత్రమే దర్శించాలని కాదు, ప్రతి మానవుడి దర్శనానికి రామచంద్రమూర్తి యొక్క జీవితం ఆదర్శం, రాముడి యొక్క జీవితం నిదర్శనం. అందువలన రామమందిర ప్రారంభోత్సవానికి వెళ్ళలేకపోయినా తదుపరి కాలంలో అయినా మనం అందరం వెళ్ళాలి. రాముడి పేరు పెట్టుకుని కూడా రామమందిర ఆహ్వానాన్ని తిరస్కరించేటువంటి కమ్ము నికృష్టులు కావచ్చు, మరో నికృష్టులు కావచ్చు, అటువంటి జాతి ద్రోహుల్ని వెలివెలి వెలివేయవలసిన ఆవశ్యకత మనకుంది. మన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు రామాయణంలో చెప్పినట్లుగా నడిచి వచ్చేటువంటి ఈ ధర్మస్వరూపాన్ని మనందరి హృదయాల్లో పెట్టుకుని ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు ఇది మరిచిపోని రోజుగా ఆ రోజు మనమందరం కూడా సాయంత్రం దీపావళి చేసుకుంటూ ఊరూరు దీపావళి, ఇంటింటా దీపావళి చేసుకుని కనీసం ఐదు దీపాలు, వీలైతే యాభై ఐదు దీపాలు, ఐదు వందల ఐదు దీపాలు ఎన్నైనా సరే దీపావళి చేసుకోవాలి. ఎందుకంటే రామచంద్రమూర్తి అడవి నుంచి వచ్చిన తర్వాత, వనవాసం పూర్తయిన తర్వాత అయోధ్యవాసులందరూ దీపావళి చేసుకున్నారు. మరి ఈరోజు ఆరు వందల సంవత్సరాల తర్వాత చిన్న ప్రదేశంలో ఉన్నటువంటి రాముడు రాజు కదండి ఆయన. దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే.
ఆ దివ్య ప్రభావని, ఆ రామచంద్రమూర్తిని, సీతాసహితుడై ఉన్నటువంటి ఆ స్వామిని, మన స్వామిని మనం దర్శిద్దాం, స్మరిద్దాం, భజిద్దాం, తరిద్దాం. అయోధ్యకి వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు మనం
వెళ్దాం. ఒక్కసారిగా వెళ్ళిపోయి ఆ ఇబ్బందులు పడి ఇబ్బందులు పెట్టకుండా జనవరి ఇరవై రెండు కార్యక్రమం మన ఊళ్ళో, మన ఊరి గుడిలో మనం అద్భుతంగా దివ్యంగా చేద్దాం. అందరికీ ఆ రామ ప్రసాదాన్ని అందిద్దాం. అందరి హృదయాల్లో ఆ రామచంద్రమూర్తిని బంధిద్దాం. జై శ్రీరామ్.